దేవుని నామ స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మన ప్రార్థన ధ్యానంగా కోరహు కుమారులు రచించిన కీర్తన మనం ధ్యానం చేసుకుంటూ ప్రార్థనలోకి వెళదాం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణకొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణకొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనబడేదను? దేవుని నామ స్తోత్రం. ఇక్కడ కోరహు కుమారులు మాట్లాడుతున్నారు ఏమంటే, దుప్పింది ప్రభా నీటి వాగుల కొరకు ఆశపడుతూ పరిగెత్తింది. ఈ నీటి కోసం ఎంతో ఆశతో పరిగెడుతుంది. దేవా నీ కొరకు నా ప్రాణము ఆ విధమైన ఆశతో నేనున్నానని కోరహు కుమారులు మాట్లాడుతున్నారు. మన ప్రాణాన్ని దేని కొరకు ఆశపడుతుంది? మన ప్రాణం దేని కొరకు ఆశపడుతుంది? ఈ లోకంలో నువ్వు దేని కొరకు ఆశపడుతున్నావు? దేవుని యొక్క చిత్తం జరిగించాలని ఆశపడుతున్నావా? దేవుని దేవుని యొక్క ఉద్దేశాలు నీ పట్ల నెరవేర్చబడాలని ఆశపడుతున్నావా? ఈ లోకంలో దేవుని కొరకు సాక్షిగా బ్రతకాలని ఆశపడుతున్నావా? ఏ ఆశ నీకు నీ లోకంలో? నీకు ఒక ఆశ ఉంది. ఇక్కడ కోరహు కుమారులకు ఒక ఆశ ఉంది. దేవుని కొరకు నా ప్రాణం ఆశపడుతుంది అంటున్నాడు. నా ప్రాణమా, తన ప్రాణంతో చెప్పుకుంటున్నావు, తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. నా ప్రాణమా దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది అంటున్నాడు. ఏ దేవుని కోసము? ఇక్కడ ఒక మాట మాట్లాడుతున్నాడు. ఏ దేవుని కోసము తెలుసా? జీవము గల దేవుని కోసము, జీవము గల దేవుని కోసము నా ప్రాణము తృష్ణగొనుచున్నది. హల్లెలూయా. మన దేవుడు ఎలాంటి వాడంట? కోరహు కుమారులు మాట్లాడుతున్నారు. మన దేవుడు జీవము గల దేవుడు. జీవం లేని వాటిని ఎంతో మంది ఆరాధిస్తున్నారు. జీవం లేని వాటి కోసం ఎంతో ధనాన్ని, సమయాన్ని, బలాన్ని వెచ్చిస్తున్నారు. దేవుడైతే, నీ దేవుడైతే, నీ జీవం గల దేవుడైతే ఏమీ కోరుకుంటలా, నిన్ను మాత్రమే కోరుకుంటున్నాడు. నా యొద్దకు రామ్మా, నా యొద్దకు వస్తే నీకు సంపూర్ణమైన సంతోషాన్ని ఇస్తాను. నువ్వు నా దగ్గరకు వస్తే చాలు, నాతో నీవు, నీతో నేను ఉంటే చాలు. అంతేగాని నీ ధనము నాకు అవసరం లేదు. నీకు నువ్వు సంపాదించిన ధన ధనఘనతలు, ఐశ్వర్యం నాకు అవసరం లేదు. ఏది నాకు వద్దు, నువ్వు ఉంటే చాలు. దేవుడు అంటున్నాడు, నువ్వు నాకు కావాలి నీ అని అంటున్నాడు. ఇక్కడ కోరహు కుమారులు మాట్లాడుతున్న మాట ఏంటంటే, జీవం గల దేవుని కొరకు నా హృదయము తృష్ణ కొనుచున్నది. జీవం గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? హల్లెలూయా. దేవుని సన్నిధికి నువ్వు ఎప్పుడు వెళ్ళాలని నువ్వు ఎప్పుడైనా తృష్ణ కొనుచున్నావా? దినం ఆదివారం వస్తే ఒక టూ అవర్స్ దేవుని మందిరంలో గడపటం కోసము సమయానికి కూడా వెళ్ళలేని పరిస్థితి. Two hours two and half hours అయి ఉండొచ్చు. ఆ టూ అండ్ హాఫ్ అవర్స్ కూడా ఒక్క ఆదివారము రెండు గంటలన్నర సమయాన్ని దేవుని కోసం కేటాయించరు. దాంట్లో నువ్వు ఒక పది నిమిషాలైనా ఇరవై నిమిషాలైనా దొంగిలిస్తున్నావు దేవుని సమయాన్ని. మందిరంకి వెళ్ళటం ఆలస్యం చేస్తున్నావు. ఇక్కడ కొరహు కుమారుడు నా దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను. ఎంత తృష్ణ చూడు వీళ్ళకి. ఆ తృష్ణ నీకున్నదా? నీ కుటుంబంలో నీకు నీ బిడ్డలు ఆ తృష్ణ కలిగి ఉన్నారా? తల్లిదండ్రులుగా మీరు ఆ తృష్ణ కలిగి ఉంటే మీ బిడ్డలు కూడా మీ మార్గంలో నడుస్తారు. మీరే సమయానికి వెళ్ళలేకపోతే, మీరే దేవుని సన్నిధికి ఇవ్వవలసిన ఆ యొక్క సమయాన్ని దేవునికి ఇవ్వకపోతే మీ బిడ్డలు ఎలా దేవుని సమయానికి, దేవుని సన్నిధికి సమయానికి రాగలుగుతారు? ఇక్కడ నేను దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడదు. గ్లోరీ హల్లెలూయా, వలర షందలరి గ్లోరీ హల్లెలూయా. ఇక్కడ మాట్లాడుతున్నమాట, ఆయన సన్నిధికి నేను ఎప్పుడు వెళ్ళటం కాదు, ఆయన సన్నిధిలో నేను ఎప్పుడు కనబడేదను. దేవుడు కనబడాలనుకుంటున్నాడు, నన్ను నేను దేవుని సన్నిధిలో కనపరుచుకోవాలి. గ్లోరీ హల్లెలూయా. ఎంత ఆశ చూడండి, నేను దేవుని సన్నిధికి వెళ్ళి నన్ను దేవునికి కనపరుచుకోవాలి. కొందరు దేవుని మందిరానికి వస్తారు, ఏం కనపరుచుకోవాలని వస్తారు. నిన్ను ఎవరు చూడవసరలా, ఆఖరికి దైవజనులు కూడా నిన్ను చూడవసరలా. నిన్ను నీవు దేవునికి అర్పించుకొని, దేవా నన్ను చూడయ్యా, నేను నీ సన్నిధిలో కనబడాలని వచ్చానయ్యా, నీకు కనబడాలని వచ్చానయ్యా అని దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించే చేస్తే దేవుడు తప్పకుండా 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 అలాంటి ఆశ గల వారిని దేవుడు ఎంతో ఎంతో దీవిస్తాడు. నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచున్నారు. రాత్రింబవళ్ళు నా కన్నీరు నాకు అన్నపానములాయను. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా, జనుల చుట్టూ నాకున్న పరిస్థితులను బట్టి, నాకున్న శ్రమను బట్టి వీరు లేచిన కానించి మందిరములకు పరిగెడుతున్నారు, దేవుని కొరకు తృష్ణ కొనుచున్నారు, దేవుని సన్నిధి నేను ఎప్పుడు వెళ్ళాలని పరిగెడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు, దివారాత్రులు ధ్యానిస్తున్నారు. కానీ వీరి పరిస్థితులు ఏంటి ఇలా ఉన్నాయి, వీరేంటి ఈ స్థితిలో ఉన్నారు, వీరెప్పుడు దారిద్ర్యంలోనే ఉన్నారు, వీరు ఎక్కువ వీరు ఎప్పుడు అప్పుల్లో బాధలోనే ఉన్నారు. పిల్లల పరిస్థితులు చూస్తే సెట్ కాకుండా, పిల్లలు వ్యతిరేకంగాను, పిల్లలు దేవునికి ఆయాసకరంగాను, వీళ్ళు ఎంత ప్రార్థన చేసినా, ఇంతగా జీవం గల దేవుని మీద ఆనుకున్నా ఈ బిడ్డల పరిస్థితులు ఎందుకు ఇట్లా ఉన్నారు, వీళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎందుకు ఇలా ఉన్నారు, వీళ్ళ శరీర బలహీనతలు ఎందుకు ఈ విధంగా ఉన్నాయని వారు అనుచున్నారయ్యా. అయ్యా, వీరి దేవుడు ఏమాయనని పలుకుతున్నారయ్యా. అయ్యా అయ్యా అయ్యా, వీరి దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచున్నారయ్యా. రాత్రింబవళ్ళు నా కన్నీరు నాకు అన్నపానములైనయ్యా. ఈ పరిస్థితులు ఎవరు ఏ బిడ్డలున్నారో తెలియదు, కానీ రాత్రింబవళ్ళు కన్నీరు విడుస్తూ తమ పడకలు కొట్టుకొని పోతున్నట్లుగా దావీదు మహారాజు కూడా మాట్లాడతాడు. కన్నీటితో తన పాపం యొక్క పడక కొట్టుకొని పోయిందంట. కానీ ఇక్కడ కోరహు కుమారులు అంటున్నారు, రాత్రింబవళ్ళు నా కన్నీరు నాకే అన్నపానములుగా ఉన్నాయి ప్రభా. అన్నం తినాలని ఆశ లేదు, మంచినీళ్ళు తాగాలని ఆశ లేదు, వీరి దేవుడు ఏమాయను అని జనులు అంటున్నారు. ఇంత ప్రార్థన చేస్తున్నారు కదా, ప్రతి సమయం ప్రతి ఆదివారం మందిరానికి వెళుతున్నారు కదా, వీరి దేవుడు ఏమాయను, వీరి వీళ్ళ దేవుడు జీవంగల దేవుడు అని చెప్తున్నారు కదా అని జనులు నిందిస్తున్నారయ్యా, హేళన చేస్తున్నారు ప్రభా, అవమానపరుస్తున్నారు ప్రభా, నిందిస్తున్నారు ప్రభా. జన సమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళి వెళ్ళిన సంగతి సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించచ్చు. నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోవచ్చున్నది అంటున్నాడు. ఇక్కడ జన సమూహంతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రము చెల్లించుచు దేవుడు నేను దేవుని మందిరమునకు వారిని వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా. వీళ్ళందరితో కలవటమే కాదు, ఆ జనసమూహాన్నంట దేవుని మందిరానికి నడిపిస్తున్నాడంట. వీళ్ళ దేవుడు వీడికి ఏం చేయలేదు, ఇంకా వీడు ఏం చేస్తున్నాడంట, అనేకుల్ని దేవుని మందిరానికి నడిపిస్తున్నారని అన్ని జనులు మాట్లాడుకుంటున్నారయ్యా. ఆయనను వారు ఏం మాట్లాడుకున్నా నా దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు. నేను ఈ దినాన్ని ఇక్కడ కన్ను మూస్తే ఆ యొక్క రాజ్యంలో కన్ను తెరిసే విధంగా నా ప్రవర్తన, నా మాటలు, నా తలంపులు, నా ఆలోచనలు, నా క్రియలు, ఈ లోక సంబంధమైనవి ఏమి నాకు వద్దు ప్రభా. పర సంబంధమైన ఆశ ఆలోచన కలిగి బ్రతకాలి. నిన్ను గురించి ఈ లోకానికి పరిచయం చేయాలి, అనేకులు నిన్ను సన్నిధికి నడిపించేవారిగా ఆనాడు కోరహు కుమారులు వాళ్ళ పరిస్థితులు వ్యతిరేకంగా ప్రభు దగ్గరకు నడిపించే విషయంలో వారు తపన కలిగి ఉన్నారు.
నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అయ్యా అయ్యా, నా ప్రాణము నాలో కరిగిపోవచ్చున్నదయ్యా. నా ప్రాణము నువ్వు, నా ప్రాణమా నువ్వేలా కృంగి ఉన్నావు, నాలో నువ్వే ఎలా తొందరపడుచున్నావు. తన ప్రాణం అంటే తొందరపడుచుందంట. దేవుడు చేసే ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చూడాలని తన ప్రాణం ఆశపడుతుంది, తొందరపడుతుంది. అంటే తన ప్రాణంతో ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తొందరపడబాకు నా ప్రాణమా. నా పరిస్థితులు చూసి వారు మాట్లాడినట్లుగా నా హృదయము తొందరపడి దేవునికి వ్యతిరేకంగా ఎక్కడ మాట్లాడనివ్వద్దయ్యా. ఎక్కడ నీకు ఆయాసకరంగా నా తలంపుల్లో కానీ, నా ప్రవర్తనలో కానీ, నా క్రియల్లో కానీ ప్రభా, నా నోటి మాట ద్వారా కూడా నిన్ను గాయపరిచే విధంగా ఉండకూడదయ్యా. అలా నేను ఉండాలని కోరుకుంటున్నాను. అలా మనం ఉందాం. దేవుడి సన్నిధిలో అలా ప్రార్థన చేద్దాం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశనట్లుగా ఆశపడినట్లుగా దేవుని కొరకు నా ప్రాణము తృష్ణ గొనుచున్నది. ఇంక దేనికోసము కాదు, నా దేవుని కోసమే తృష్ణ, ఆశ, ఆలోచన. జీవం గల నా దేవుని నేను చూడాలని తపన, నా దేవుని సన్నిధిలో నన్ను నేను కనపరుచుకోవాలి. నేను నా దేవునికి నేను కనబడాలి, నేను వెళ్ళి నా దేవునికి కనబడాలి. ఇలాంటి ఆశతో ఎంతో మంది బిడ్డల మందిరానికి వచ్చి పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ప్రభువును విడిచిపెట్టకుండా, ప్రభువా తగిన కాలం నువ్వు దర్శిస్తావయ్యా, తగిన కాలమును నువ్వు నా పరిస్థితి నుండి విడిపిస్తావయ్యా, తగిన కాలమున నా బిడ్డలను మారుస్తావయ్యా, తగిన కాలములో నాకున్న ఇరుకుల నుండి, ఇబ్బందుల కొలిమిల నుండి బయటకు తీసుకుని వస్తావయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. ఈ పరిస్థితుల్లో ఏ బిడ్డలైతే ఉన్నారో, ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైతే ఉన్నారో, జీవంగల దేవుడు, వీళ్ళ దేవుడు జీవంగల దేవుడు అని చెప్పుకున్న వీళ్ళైతే వీళ్ళలో ఏ జీవం లేదు అని వారు నిందిస్తున్నారు. ఆ నింద వైపు చూడద్దు. తన ప్రాణంతో అంటున్నాడు, నా ప్రాణమా యెహోవా యందు నమ్మిక ఎంచుము, యెహోవా యందు నిరీక్షణ ఎంచుము. గ్లోరీ హల్లెలూయా. ఆయన నా రక్షణకర్త, ఆయనే నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకా నేను ఆయనను స్తుతి. గ్లోరీ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు దేవుని స్తుతించటం కాదు, వ్యతిరేకంగా ఉన్నప్పుడు, నిరీక్షణకు ఆధారం లేని సమయంలో దేవుని స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దావీదు మహారాజు చెప్పినట్లుగా ఇక్కడ కోరహు కుమారులు కూడా దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నారు.
నా దేవుణ్ణి, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడని చెప్పుకొనుచు ఇంకా నేను ఆయనను స్తుతించుచున్నాను. నా దేవా, నా ప్రాణము నాలో కృంగి ఉన్నది. కావున యో యోర్దాను ప్రదేశము నుండి, హెర్మోను పర్వతము నుండి, మిసారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. గ్లోరీ హల్లెలూయా. ఎన్ని పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నా ఇక్కడంట నా దేవుని యందు నా దేవుని యందు నిరీక్షణ ఉంచి ఉన్నాడంట. ఏటి మీద నిరీక్షణ కలిగి ఉన్నావు? నీ ధనము మీద, నీకున్న నీ యొక్క బంధు బంధుజనుల మీద, నీకున్న రక్త సంబంధం మీద నిరీక్షణ ఉంచావా? వారి పరిస్థితులు విడిపిస్తారనుకుంటున్నావా? వారి యొక్క ఇబ్బందులు కొలువులో బయటికి తీసుకుని వస్తారనుకుంటున్నావా? లేదంటే నీ బిడ్డలు నీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు కోర్టులు కానీ పోలీస్ స్టేషన్ కానీ ఇంకెవరన్నా న్యాయం చేస్తారనుకుంటున్నావా? నీకు ఒక్కరే నీ యొక్క దేవుడు తప్ప ఎక్కడ నీకు రక్షణ ఆధారము లేదు. నీ దేవుడే నీకు రక్షణ. నీ దేవుని యందే నీకు నిరీక్షణ. ఆయన యందే నిరీక్షణ ఉంచు. ఆయనే రక్షణకర్త. రక్షక బడులు ఎంతమంది ఉండొచ్చు, రక్షణకే కర్త. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నీకు తోడుగా ఉన్నాడు, ఆయన నీతో ఉన్నాడు. నీ పరిస్థితిని మాత్రం, నీ పరిస్థితిని విడిపించగలిగే సామర్థ్యము కలిగిన వాడు నీతో ఉన్నాడు. నీ బిడ్డల విషయంలో కానీ, నీ కుటుంబ పరిస్థితులు కానీ ఇలాంటి నమ్మిక దేవుని యందే నమ్మిక ఉంచు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా నువ్వు ఎప్పుడైతే దేవుని కోసం ఆశపడతావో పరిస్థితులన్నీ వ్యతిరేకంగా ఉండవచ్చు. వేరే దేవుడు ఏమాయడని జనాలందరూ మాట్లాడొచ్చు, నిత్యం వారు మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ నీ దేవుడు జీవం గలవాడు, నీ దేవుడు జీవము గల దేవుడు, నీ దేవుడు తగిన సమయం హెచ్చించే దేవుడు, నీ దేవుడు నీ దేవుడు నీ చెయ్యి విడిచి పెట్టాడు. హల్లెలూయా. నీ వెళ్తున్న ప్రతి మార్గము వంకర మార్గము సరిచేస్తూ నీకు ముందుగా పోవచ్చు. నీకు ముందుగా ఉన్న ప్రతి ఒక్క వంకర మార్గము సరళము చేస్తూ నీ కుడి ఎడమలు ఆవరించి నీతో నడుస్తున్న నీ దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నీ పక్షమున్నవాడు నీ చెయ్యి విడవడు. నీ పక్షముందున్నవాడు నీ చేయి విడడు. తగిన సమయం హెచ్చించి అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెట్టే దేవుడు నీ దేవుడు, జీవము గల దేవుడు. ఇలాంటి జీవాన్ని, ఇలాంటి జీవము గల దేవుని ఈ దినమున మీరు కూడా ఆశ్రయించి ఆ దేవుని యొద్దకు మీ ప్రతి సమస్య తీసుకుని వచ్చినప్పుడు కోరహు కుమారులు దేవుని యందు నిరీక్షించినట్లుగా మీరు కూడా మీ దేవుని యందు, మీ దేవుడు అంటే జీవం గల దేవాది దేవుడు యేసుక్రీస్తు నామములో దేవుని యొద్దకు వచ్చినప్పుడు ప్రతి సమస్య, సులువుగా చిక్కులు పడుతున్న ప్రతి సమస్య నుంచి నీ దేవుడైన యెహోవా విడిపించి నిన్ను స్థిరపరిచి అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు దీవెనకరంగా, అనేకులకు ఆయా ఒక వింతగా దేవుడు నిన్ను నిలబెడతాడు.
వీరి దేవుడు నిజముగా జీవము గల దేవుడు, ఈయన దేవుడు నిజముగా నిజముగా దేవుడై ఉన్నాడని వారి నోటి ఎవరైతే నిన్ను నిందించారో, ఎవరైతే నిన్ను దూషించారో, ఎవరైతే నిన్ను హేళన చేశారో వారి నోటి ద్వారే, వారి ద్వారానే నీ దేవుడు గొప్పతనాన్ని చాటి చెప్పే విధంగా నిన్ను ఒక సాక్షార్థంగా దేవుడు నిలబెట్టునుగాక. అలాంటి ప్రార్థన ఈ దినము చేద్దాం. అలాంటి ప్రార్థన ద్వారా మన కుటుంబాన్ని కట్టుకుందాం. నిరీక్షణ లేని సమయంలో, నీ ప్రాణము నీలో కృంగిపోతున్న పరిస్థితుల్లో నీ దేవుని మీద నువ్వు ఆనుకొని, నీ దేవుని యందు నువ్వు నీ నమ్మిక ఉంచి, నీ దేవుని యందు నువ్వు నిరీక్షణ కలిగి ప్రార్థించినప్పుడు పరిస్థితుల వైపు చూడకుండా ప్రభు వైపు చూస్తూ, యేసు వైపు చూస్తూ, ముందున్న ప్రతి పరిస్థితిని దాటించగల సామర్థ్యం గల దేవుని వైపు చూస్తూ మనము సాగిపోదాం. దేవుడే ఈ గొప్ప కార్యం మన పట్ల చేయునుగాక. ఆమేన్.